చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి అంశం ఏమిటి అంటే అసలు మా రాశిని బట్టి లేదా మా పేరుని బట్టి ఎటువంటి వాహనం కొనుక్కుంటే మంచిది అంటే ఏ బ్రాండ్ ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అని అడుగుతున్నారు నిజంగా ఉంటుందా ఎందుకంటే మనకు చూడండి పాతకాలంలో గుడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ అంటారు గుడ్డు అప్పట్లో గుడ్లు అంటే ఏంటంటే మనకి రావు కావచ్చు గుర్రాలు కావచ్చు ఇట్లాంటివి ఇప్పుడు మరేమిటి ఇప్పుడు మనకి వాహనాలు అయితే దీన్ని అసలు ఎలా చూడాలి మనకి చతుర్థ స్థానము అంటారు అంటే లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటే లేకపోతే రాసి తెలిస్తే రాసి నుంచి మీరు ఏదైతే అయిందో మేషం నుంచి మేనో వరకు నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు దాన్ని బట్టి అసలు మీ పేరు మీద వాహనం కొనొచ్చా కొనకూడదా కొంటే ఏ వాహనం కొనాలి ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అనేటువంటి అంశాలు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కలుగుతుంది దాని ద్వారా మీరు ఒక వాహనం కానీ గృహంగా కొనుక్కునే సమయము కొనుక్కున్న తర్వాత మీకు బాగా కలిసి రావాలని ఎటువంటి రంగు నంబరు తీసుకోవాలి ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది అనేటువంటిది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేను కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులంత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఫోర్త్ లార్డ్ కుజుడు అవుతాడు ఫోర్త్ లార్డ్ కుజుడు అవుతున్నందుకు ఫోర్త్ అండ్ లెవెంత్ లార్డ్షిప్ వచ్చినందుకు సో సాధారణంగా ఏమంటారు అంటే భూముల వల్ల బాకాల్సి వస్తుంది అంటూ ఉంటారు కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది అసలు భూములకి అయినటువంటి కుజుడు యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి కేవలం శుభగ్రహాలు పాపగ్రహాలతోననే కాకుండా అసలు ఆ గ్రహం ఏ ఎటువంటి పోర్ట్ఫోలియోస్ కలిగి ఉంది అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం ఎందుకంటే ఎవరైనా ఎవరి లైఫ్లో అయినా కూడా గృహము వాహనము భూమి లైఫ్లో ఒక అద్భుతమైనటువంటి మార్పుని ఇస్తుంది అయితే ఇందులో మనం వాహనాల గురించి పర్టికులర్గా మాట్లాడుకుంటున్నాం కాబట్టి మీ కుజుడు బాగున్నాడు మీ పేరు మీద తీసుకోవచ్చు అలా కాదండి శుక్రుడు బాగున్నాడు మీకు అన్నప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద తీసుకోవడం చాలా మంచిది గుర్తుపెట్టుకోండి అంటే బాగుండడం అంటే ఏంటి శుక్రుడు మంచి శుభగ్రహాలతో ఉండడం ఉచ్చ స్థానంలో ఉండడం నీచ స్థానం లేకపోవడం అప్పుడు మీ జీవిత భాగస్వామి లేదు కుజుడు చక్కగా మిత్రక్షేత్రంలో ఉంటాడు ఎక్కడ పాపగ్రహ సంబంధాలు లేకపోవడం అప్పుడు అయితే ఇక్కడ ఏంటంటే ఈ వాహన సంబంధించినటువంటి విషయాల్లో పర్టికులర్గా మీరు ఎప్పుడు కూడా అంటే ఎటువంటి రంగులు సిల్వర్ కలర్ లాంటిది ఆరెంజ్ కలరు ఆర్ బ్లూ మన క్రీమ్ ఆర్ ఎల్లోష్ కలర్స్ లాంటివి వైట్ కలర్స్ లాంటివి బాగా కలిసి వస్తాయి చెప్పాలంటే అయితే మీరు ఏ బ్రాండ్ తీసుకోవాలి అంటే ఇప్పుడు చూడండి అది ఎలా చూస్తాము అంటే వాళ్ళ పేరులో ఉండే అక్షరాన్ని తీసుకొని కార్లో ఉండేటువంటి మొదట అక్షరానికి సంబంధం ఉంటుంది కార్స్ ఎలాంటివి ఉంటాయి ఆడి జగ్ వారు రోల్స్ రాయరు రేంజ్ రోవరు లేకపోతే వర్చెస్ ఉంటుంది లేనట్లయితే ఎంజీ ఉంటుంది ఇట్లాగా మీ పేరులో ఉండే మొదట అక్షరాన్ని తీసుకొని తీసుకోవాలి ఎట్ ది సేమ్ టైం మీకు సర్వసాధారణంగా ఏంటంటే మేషం అక్కడ మన మకరం వారికి కొంచెం స్ట్రాంగెస్ట్ వెహికల్ తీసుకోవాలి పవర్ కొంచెం ఎక్కువగా ఉండాలి లుక్ బాగుండాలనే థాట్స్ ఎక్కువగా ఉంటుంటాయి మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వర్గు అనేటువంటిది గృహానికి ఎలా అయితే వాడతామో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ ఒక వాహనం విషయంలో కూడా కొన్ని సంవత్సరాల తరబడి నేను రీసెర్చ్ చేసినప్పుడు అంటే ఒక పేరు గల వ్యక్తికి ఏ వాహనం తీసుకున్నప్పటి నుంచి అతనికి బాగా కలిసి రావడం జరుగుతుంది అది మెయిన్ బ్రాండా లేకపోతే అందులో సబ్బా అంటే మెయిన్ బ్రాండ్ అండ్ సబ్బు కూడా బాగా పనిచేస్తుంది అంటే అట్లాగా అంటే ఇప్పుడు మనకి చూడండి ఆ నుంచి మహా లోపల ఉండే బ్రాండ్స్ అనుకోండి ఆ అంటే ఆడి ఈ అంటే ఇంకొక ఇంకొక బ్రాండ్ ఊ అంటే ఇంకొకటి అట్లా అంటే మొదలక్షణం వచ్చేలాగా ఎగ్జాంపుల్ ఐ అనుకోండి ఇన్నోవా అట్లా ఏంటంటే ఆ నుంచి అమ్మహా అక్షరం లోపల మీ పేరు అనుకున్నాను ఉదాహరణకి అప్పుడు మీరు మీ యొక్క తీసుకునే వాహనం ఆ నుంచి అమ్మహా లోపల వచ్చే బ్రాండ్ ఉండే వాహనము లేదా చాచా జా అక్షరాలు ఓకే జా అంటే జగ్వార్ ఉదాహరణ చెప్తున్నా అదేవిధంగా యారా లావా వా అంటే ఓల్వా ఇట్లా యా అంటే యాలో కూడా ఏదైనా అనుకోండి ఎస్డి టూ వీలర్ అనుకోండి ఎస్డీ బైక్ అలా మీరు తీసుకొని చూడండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మనకి అష్టవర్గుల్లో మనం ఆ వర్గు గురించి చెప్పుకున్నాం ఇప్పుడు ఒకవేళ కక్కాగాకా అక్షరాలతో మీ పేరు ఉందంటే కళ్యాణ్ కావచ్చు గాంటి అంటే గంగాధర్ కావచ్చు జ్ఞానేష్ కావచ్చు ఇట్లా ఉందనుకోండి ఉదాహరణకి మీ పేరు అప్పుడు మీరు కక్కాగాకా స్వవర్గులో ఉండేటువంటి అక్షరాలు గల వాహనం తీసుకోవచ్చు లేదా శేషాహా యారా లావా షే అంటే సుజుకి వెహికల్ ఉంది అట్లా అనమాట వా అనుకోండి విచ్యూస్ విఐఆర్ టీవీఎస్ విచ్యూస్ ఉంది ఇప్పుడు ఇవాళ రేపు వాక్స్ వ్యాగన్లో అట్లా ఉదాహరణకి చచ్చా జాజాక్షరాలు మీ మొదటి పేరు ఉంది మొదటి అక్షరంలో మీ పేరుందంటే చూ చందన్ చందన అది స్త్రీకైనా పురుషుడికైనా ఒకటి ఎవరు తీసుకుని గుర్తుపెట్టుకోండి అలా ఉన్నప్పుడు మీరు తీసుకునే వెహికల్ చాచా అక్షరాల్లో ఉండేటువంటిది జాంటి ఇందాక నేను చెప్పినట్టుగా జగ్వార్ కావచ్చు అదేవిధంగా సాహా లేదా ఆనుంచహ వరకు అంటే ఆడి అట్లా అనమాట ఇప్పుడు అదే కనుక టా డా నా అక్షరాల్లో మీ పేరు ఉందనుకోండి ఉదాహరణకి అంటే డా నా మీ అందులో మీ పేరులో మొదటి అక్షరం అది అయింది అప్పుడు మీకు మా అనే అక్షరాలు గల వెహికల్ అంటే మా అంటే మెర్సిడీస్ ఉంటుంది కదా అట్లా అదేవిధంగా ఆనుంచమ్మహ లేదా కాకా కాగా అక్షరాలు అంటే ఏంటి కియా వెహికల్ అట్లా అదేవిధంగా మీ ఎగ్జాంపుల్ మీ పేరు తత్తా దాన్న నాటి ఉదాహరణ నా పేరు నానాజీ పట్నాయక్ అనుకుందాం ఇప్పుడు నాకు తత్తా దాన్న అక్షరాల్లో ఉండేటువంటి పేరుగల వెహికల్ కానీ లేకపోతే యారాలావా లా అంటే లెక్సస్ ఉంది వా అంటే ఓల్వా ఉంది అట్లా లేదా కక్క గగ అక్షరాలు కా అంటే కియా గా అంటే సంథింగ్ దానికి ఏదైనా ఒక పేరు వస్తుంది కదా అట్లా ప్లస్ అదీ కాకుండా మనకి చచ్చాజా అక్షరాల్లో ఉండేటువంటిది ఏదైనా వెహికల్ కూడా తీసుకోవచ్చు ఇక అదేవిధంగా మీ పేరులో మొదట అక్షరం కనుక పాపా మా అక్షరాల్లో ఉందనుకోండి పా అంటే పనీంద్ర మా అంటే మధుకర్ మధు ఇట్లాంటి పేర్లు ఉన్నాయి ఉదాహరణకి అలాంటప్పుడు మీరు పాప బాబా మా అక్షరాల్లో ఉండేటువంటి వెహికల్ తీసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది అదేవిధంగా శేషాసాహ మొదటక్షరం ఉండాలి వెహికల్లోని అండ్ చచ్చా అక్షరాలు లేదా టట్టా డాడ్ అక్షరాల్లో ఉండే వెహికల్స్ మీకు బాగా కలిసి వస్తాయి ఇక అదేవిధంగా మీ ఉదాహరణకి మీ పేరు కనుక యార లావాక్షరాలు యా అంటే యాదగిరి రా అంటే రమేష్ అనుకుందాం ఉదాహరణ రమేష్ రావాలని రూల్ లేదు రాము కూడా రావచ్చు రాజు కూడా రావచ్చు ఉదాహరణ చెప్తున్నా అక్షరాలతో మీ పేరు ఉందనుకోండి అప్పుడు యారా లావాక్షరాలతోనే ఉండే పేరులో ఉండే కార్ అంటే రోల్స్ రాయరు రేంజ్ రోవరు ఇలాంటి ఉంటాయి కదా అదేవిధంగా ఆ నుంచి అమ్మ వరకు ఉండే పేర్లు పేర్లుండే వాహనము లేదా టా నా కానీ తా నా కానీ అక్షరాలు ఉండేటువంటివి తీసుకోవచ్చు అక్షరం ఆ కారుకు ఆ పేరు ఉండాలి అదేవిధంగా శేషాసాహ శేషగిరి రావు ఇలా పేరు ఉంది ఉదాహరణకి చెప్తున్నా సా అంటే సావిత్రి సంతోష్ ఇలా ఉంటాయి కదా ఇలాంటి పేర్లు ఉన్నటువంటి వారికి శేషాసాహ అక్షరాలతో కనుక మొదలక్షరం ఏదైతే ప్రారంభమవుతుందో ఆ వాహనము అదేవిధంగా మీకు కాకా కాగా అక్షరాలు అంటే మూడో వరకు అదేవిధంగా తాత తాతాన పాపా బాబామ్మ ఈ రకంగా మీరు ఆ మహా వరకు మొత్తం అష్టవర్గులది మనం తెలుసుకుందాం అదేవిధంగా మరి న్యూమరికల్గా అని అనుకున్నాం న్యూమరికల్గా అంటే ఏంటి వన్ నెంబర్లో మీరు పుట్టారు ఉదాహరణకి అప్పుడు దీన్ని డెస్టినీ నెంబర్ ఏంటి అంటే వన్ నెంబర్ బర్త్ నెంబర్ అయితే డెస్టినీ నెంబర్ పూర్తి అంటే డేటు మంత్ ఇయరు గనక తీసుకొని దాన్ని మొత్తం కూడేమనుకుంటే ఒక నెంబర్ వస్తుంది అంటే ఏంటి వన్ మంత్ వన్ డే టు వన్ మంత్ అంటే టూ అయింది టూ థౌజండ్లో పుట్టారు మీరు అంటే ఏమవుతుంది సున్నాలు తీసేస్తే టూ అంటే ఫోర్ అంటే వన్ వన్ ప్లస్ వన్ టూ టూ ప్లస్ టూ ఫోర్ అంటే మీది డెస్టినీ నెంబర్ నాలుగు అవుతుంది బర్త్ నెంబర్ వన్ అవుతుంది ముప్పై సంవత్సరాల లోపల మీ వెహికల్ అయితే కనుక మీ డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ ఏది ప్రిఫర్ చేయాలంటే బర్త్ నెంబర్ ప్రిఫర్ చేయాలి కానీ డెస్టినీ నెంబర్ అప్పుడు లైఫ్ లాంగ్ పనికి వస్తుంది బర్త్ నెంబర్ కూడా పనికి వస్తుంది కానీ బర్త్ నెంబర్ కంటే డెస్టినీ నెంబర్ ఇంకా బాగా పనిచేస్తుంది లైఫ్ లాంగ్ ఉదాహరణకి మీకు డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ వన్ అయింది అప్పుడు మీరు మీ కారు కానీ మీ కార్ నెంబర్ కానీ ఎంచుకోవడం ఎలాంటిది ఎంచుకోవాలి అంటే అంటే కొంతమందికి మరి లగ్నాలు ఇవన్నీ తెలియవు కదా ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది అలాంటప్పుడు మీరు వన్ నెంబర్ కానీ త్రీ నెంబర్ కానీ టూ నెంబర్ కానీ అదేవిధంగా వన్ టూ త్రీ నైన్ సెవెన్ లెక్కీ నెంబర్స్ అవుతాయి అంటే మొత్తం కూడిన లేకపోతే ఆ నెంబర్లు ఎక్కువగా ఉన్నాయి అయితే ఇందులో మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ప్లానెట్ బలంగా ఉందో తీసుకుంటే ఇంకా బాగుంటుంది ఒకవేళ టూ నెంబర్లో పుట్టారు మీరు ఉదాహరణకి భర్తా డెస్ట్ని అప్పుడు వన్ టూ త్రీ సెవెన్ నైన్ త్రీ నెంబర్లో పుట్టారు వన్ టూ త్రీ సెవెన్ నైన్ ఇక్కడ కూడా ఫోర్ నెంబర్లో పుట్టారు ఇక్కడ మాత్రం మారుతుంది ఎలాగ అంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ ఎయిట్ కూడా మంచిదే ఫోర్కి ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అదేవిధంగా ఫైవ్ నెంబర్లో పుట్టారు అనుకోండి ఫైవ్ సిక్స్ ఎయిట్ ఫోర్ కూడా పనిచేస్తుంది అదేవిధంగా సిక్స్ నెంబర్లో పుట్టారు ఫైవ్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అనేది పనికి వస్తుంది ఒకవేళ సెవెన్ నెంబర్లో పుట్టారు ఉదాహరణకు అంటే సెవెన్ నెంబర్ బర్త్ అయింది లేదా బర్త నెంబర్ అయింది అప్పుడు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వన్ టూ త్రీ ఫో సెవెన్ నైన్ మీకు పనిచేస్తుంది అదేవిధంగా ఎయిట్ నెంబర్ అనుకోండి ఫైవ్ సిక్స్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది నైన్ నెంబర్ అనుకోండి వన్ నైన్ సెవెన్ టూ త్రీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ రకంగా మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఈ రకంగా తీసుకోండి మీ పేరు తెలిస్తే ఈ రకంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది శ్రీమాతయమ